Tollywood star heroes young tiger junior NTR, mega power star Ram Charan ప్రస్తుతం పీక్ స్టేజ్లో ఉన్నారు. పాన్ ఇండియా స్టార్ హీరోలుగా సూపర్ స్టార్డమ్ను ఎంజాయ్ చేస్తున్నారు. వీరిద్దరికీ లక్షల్లో అభిమానులు ఉన్నారు. తమ సక్సెస్లతో ఒక్కో మెట్టు ఎక్కుతూ దూసుకుపోతున్నారు. రామ్ చరణ్కి రీసెంట్గా అరుదైన గౌరవం దక్కింది. ప్రతిష్టాత్మక మేడం టుసాడ్స్లో ఆయన మైనపు విగ్రహాన్ని త్వరలోనే ఆవిష్కరించనున్నారు. ఆయనతో పాటు ఆయన పెడడాగ్ రైమీ విగ్రహాన్ని కూడా ఈ మ్యూజియంలో పెట్టనున్నారు. ఈ వార్త తెలియగానే మెగా అభిమానులు పండగ చేసుకుంటున్నారు. వారి ఆనందాలకు హద్దులు లేకుండా పోయాయి. ఇక యంగ్ టైగర్ jr ntr అయితే దేవరతో వచ్చి దుమ్ము దులిపేస్తున్నాడు. సోలోగా వచ్చి బాక్స్ ఆఫీస్ని బద్దలు కొడుతున్నాడు. devara సినిమా సృష్టిస్తున్న వసూళ్ల సునామీ అంతా ఇంత కాదు. 3 రోజుల్లోనే 300 కోట్లు కొల్లగొట్టింది. ఇంకా కొత్త రికార్డులను సృష్టించింది. ఇప్పటికీ సినిమా థియేటర్లన్నీ హౌస్ఫుల్స్ అయిపోతున్నాయి. ఆడియన్స్లో devara వైబ్స్ అస్సలు పోవట్లేదు. సినిమా చూసిన వారంతా ఇది పక్కా మాస్ బొమ్మ అంటున్నారు. devara ఇంతటి ఘన విజయం సాధించినందుకు అభిమానులు కాలర్ ఎగరేస్తున్నారు. devara సక్సెస్ని ఒక రేంజ్లో సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇలా అటు ram charan అభిమానులు, తారక్ అభిమానులు తమ హీరోల విజయాల పట్ల చాలా సంతోషంగా ఉన్నారు. అయితే ఇదంతా బాగుంది, కానీ కొంతమంది అభిమానులు మాత్రం దారుణంగా ప్రవర్తిస్తున్నారు. వీళ్ళిద్దరి మధ్య కంపారిజన్స్ స్టార్ట్ చేశారు, ట్రోల్స్ మొదలుపెట్టారు. అటు ram charan మేడం టుసాడ్స్ గుర్తింపు పొందగా తారక్ ఆ గుర్తింపుని పొందలేదని ram charan ఫ్యాన్స్ ట్రోల్ చేస్తున్నారు. తారక్ని తక్కువ చేస్తూ కామెంట్లు చేస్తున్నారు. అటు తారక్ ఫ్యాన్స్ కూడా తగ్గట్లేదు. devara వసూళ్లని చరణ్ కొట్టే సీన్ లేదు అంటున్నారు. చరణ్ సోలోగా చేసిన career biggest blockbuster life time వసూళ్లని తారక్ దేవరతో కేవలం 2 రోజుల్లోనే దాటేశాడని అభిమానులు ట్రోల్ చేస్తున్నారు. ఒకరినొకరు చాలా దారుణంగా తిట్టుకుంటున్నారు. నిజానికి తారక్ చరణ్ ప్రాణ స్నేహితులు. వారి మధ్య ఉన్న అనుబంధం గురించి అందరికీ తెలుసు. కానీ వాళ్ళ అభిమానులు మాత్రం రికార్డుల కోసం కొట్టుకుంటున్నారు. వాళ్ళిద్దరూ బాగానే ఉన్నా ఫ్యాన్స్ మాత్రం ఇలా గొడవలు పడి వారికి చెడ్డ పేరు తెస్తున్నారు. మరి ఈ ట్రోల్స్ ఎప్పుడు ఆగుతాయో, అభిమానులు ఎప్పుడు మారతారో చూడాలి.